అందరికీ నమస్కారం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ రేపల్లె శివ ప్రవీణ్ కుమార్ ఆయన నైన్టీన్ నైంటీ ఫైవ్ బ్యాచ్ ఐపిఎస్ ఆఫీసర్ ఒక బుల్లి వెబ్సైట్లో ఎన్ నైన్ అనే ఒక వెబ్సైట్లో ఆయన ఒక సుదీర్ఘమైన ఒక ఉత్తేజభరిత అంటే కొందరిని ఉత్తేజపరచాలని మరి తద్వారా కొన్ని వర్గాల మధ్య చిచ్చు పెట్టాలనే చిరు ప్రయత్నం కావచ్చు ఆయన ఎన్ నైన్ అనే ఒక వెబ్సైట్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు ఒక ఇంటర్వ్యూ కాదు వన్ సైడ్ ఇప్పుడు నేను చెప్తున్నట్టే ఇచ్చారు ముఖ్య సారాంశం ఏంటంటే నైన్టీన్ నైంటీ త్రీ బ్యాచ్కి చెందిన పివి సునీల్ కుమార్ ఆయన చాలా ఉన్నత భావాలు కలిగిన విశాల భావాలు కలిగిన ఒక గొప్ప అధికారి అని ఆయన మాల వర్గానికి చెందిన ఒక మహోన్నత వ్యక్తి అని అలాగే విజయ్ పాల్ మొన్నటి దగ్గర జైల్లో ఉండి మొన్న బెయిల్ వచ్చిన దానికి ఆ విజయ్ పాల్ అనే వ్యక్తి ఇంకా గొప్ప మహానుభావుడని మరి ఆయన మాదిగ వర్గానికి చెందినవాడని ఎవరికి అవసరం లేదు ఎవరు ఏ వర్గానికి చెందినవారు ఎవరికి అవసరం లేదు తప్పు చేస్తే శిక్ష పడుతుంది అంతే అంతే తప్ప మాదిగ వర్గానికి వారైతే వారు ఎవరినైనా ఎంపీనైనా సరే తీసుకెళ్ళి బాధొచ్చు మాల వర్గానికి చెందిన వాళ్ళైతే బాధొచ్చు అని ఈ చట్టంలో ఉందమ్మా ప్రవీణ్ కుమార్ గారు రేపల్లె శివ ప్రవీణ్ కుమార్ గారు మీరా స్వారో అని ఒక ఆర్గనైజేషన్ పెట్టారు ఈయనేమో ఏం అంబేద్కర్స్ ఇండియా మిషన్ అని ఏ నోటి పెట్టారు అసలు మీకు కనీస అవగాహన లేకుండా మరి ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వ పదవిలో ఉండి ప్రైవేట్ ఆర్గనైజేషన్లో పెట్టకూడదనే కనీస జ్ఞానం లేకుండా మీరు చేయటం జరిగింది అప్పుడు మీ మీద కూడా నేను డిఓపిటీకి రాయటం జరిగింది మీరు బుద్ధిజం తీసుకున్నారు బుద్ధిజం తీసుకుని మరి మీరు మాట్లాడిన కామెంట్స్ అన్నీ కూడా ప్రజలకు తెలుసు తీసుకోవచ్చు బుద్ధ భగవాను నమ్మటం మంచిది కాదంటలా కానీ ఇతరుల మనోభావాల్ని దెబ్బతీసి నీ ఉద్దేశం తప్పు అని నేను పార్లమెంట్లో కూడా అప్పుడు మీ మీద కూడా నేను మాట్లాడాను డిఓపీటీ కంప్లైంట్ ఇచ్చా సరే కారణం ఏదైనా మీరు రాజీనామా చేశారు మీ ఉద్యోగానికి ఒక సంవత్సర కాలంలో మరి అక్కడ బై ఎలక్షన్ ఒకటి తెలంగాణలో మునుగోళ్ళలో మళ్ళీ ఆ తర్వాత ఇంకో ఎలక్షన్ ఆల్మోస్ట్ మూడు ఎలక్షన్లలో రెండు మూడు ఎలక్షన్లలో రెండు మూడు పార్టీల తరఫున అచ్చరికాలలోనే ఇది పోటీ చేయడం జరిగింది తప్పలేదు ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చినప్పుడు ఇంకా మన ఆలోచనలు ఆ పార్టీలు తారుమారు చేసినప్పుడు పార్టీలు మారారు నేను మారా ఆ తప్పు నేను అంటలా కానీ ప్రజలు తిరస్కరించారు మిమ్మల్ని ప్రజలు తిరస్కరించారు ఓకే ప్రస్తుతానికి ఈ టాపిక్కి మిమ్మల్ని ప్రజలు తిరస్కరించిన దానికి కూడా సంబంధం లేదని పక్కన పెడదాం మీరేం మాట్లాడారో ఒకసారి మననం చేసుకోండి రేపల్ల శివ ప్రవీణ్ కుమార్ గారు మననం చేసుకోండి సుప్రీంకోర్టు కొట్టేసిందా వీళ్ళు నన్ను కొట్టలేదా ఆ డాక్టర్ రిపోర్ట్ ఇచ్చిందా కొట్టలేదని బుజ్జి ఆ డాక్టర్ ఎవ ఎలా ప్రలోభ పెట్టిందో కూడా అన్ని స్టేట్మెంట్స్ కూడా మరి సుప్రీంకోర్టులో చెప్పడం జరిగింది మొన్న ఆవిడికి తాత్కాలిక ఉపశమనం లభించినప్పటికీ మరి డాక్టర్లు ఎలా ప్రెషర్ పెట్టారో చాలా స్పష్టంగా చెప్పారు తర్వాత ఎంత దారుణంగా హింసించాడో మరి ఆ మేజిస్ట్రేట్ గారు కూడా నా కాళ్ళను చూసి ఆవిడ చలించి రెండు హాస్పిటల్స్ తీసుకెళ్ళమంటే ఒకే ఒక్క హాస్పిటల్లో వీళ్ళు మేనేజ్మెంట్ చేసిన దొంగ రిపోర్ట్లు ఇచ్చిన హాస్పిటల్ని తప్పించి వేరే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా కోర్టు ఇవ్వమన్న సమయానికి రిపోర్టు కూడా ఇవ్వకుండా ఆ సునీల్ కుమార్ అనే వ్యక్తి నీ దృష్టిలో గొప్ప రాష్ట్రపతి మెడల్ అందుకున్న మహానుభావుడు ఆ మెడల్స్ మీద డౌట్ వస్తుంది ఇప్పుడు మీకో మెడల్లో అతనికో మెడల్ వస్తాయి మరి చాలా ఆశ్చర్యకరంగా ఉంది ఈ మెడల్స్ మీద కూడా డౌట్ వస్తుంది సరే ఆ మెడల్స్ కూడా పక్కన పెట్టు సో మీకు అంటే మీరు సునీల్ కుమార్ రోజు మాట్లాడుకుంటారా మీకు చెప్పాడా అసలు నాకేం సంబంధం లేదు ప్రవీణ్ నువ్వు కొంచెం మాట్లాడమ్మా ఏదో రకంగా కులాలను విడదీయమ్మా చంద్రబాబు నాయుడు గారి మీద ఈ కులాల ప్రెషర్ పెడితే నేను బయటపడిపోతానమ్మా అని చెప్పి టీవీ సునీల్ కుమార్ గారు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని కోరారా ఏమో డౌట్ వస్తుంది సరే మీకు ఇంటిగ్రిటీ ఉంటే ఎట్లీస్ట్ నిజాలు చెప్పాలి మిలిటరీ హాస్పిటల్లో చాలా స్పష్టంగా ఎక్యమోసిస్ బికాస్ ఆఫ్ ఎక్స్టర్నల్ ప్రెషర్ ఎక్యమోసిస్ అంటే చదువుకోండి మీరు పశువులు డాక్టర్ చూశారు మీ వికీపీడియాలో ఎంబీఎస్సీ చేశారు సో అంచేత మరి పశువులు కాళ్ళ మీద కొడతాయి మరి పశువులకి ఎక్కుమోసిస్ పెద్దగా ఉండకపోవచ్చు ఎకమోసిస్ అంటే మీకు ఉండకపోవచ్చు ఇంజురీస్ డ్యూ టు ఎక్స్టర్నల్ ప్రెషర్ బ్లడ్ క్లాట్ అయితే రక్తపు చారికలు వస్తే దాన్ని ఎక్కుమోసిస్ అంటారు ప్రవీణ్ కుమార్ గారు అది స్పష్టంగా మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్లో ఉంది మీకు ఇచ్చుండకపోవచ్చు ఎవరు టీవీ సునీల్ కుమార్ ఆ రిపోర్ట్ తెలిసినా మీరు కొన్ని వర్గాల్ని రచ్చగొట్టడానికి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉండొచ్చు ఒక్కసారి విచక్షణ జ్ఞానం ఉంటే ఆర్ఎస్ ప్రవీణ్ అండ్ పివి సునీల్ మీదేదో ఛానల్ అది మీ సొంత ఛానల్ అయినా కూడా కింద కామెంట్స్ చూడండి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టారు అదేదో కూడా నాకు తెలియదు నాకు ఇవాళ కొంతమంది ఫ్రెండ్స్ పెడితే నేను చూసి రిప్లై ఇవ్వడం నా బాధ్యత కాబట్టి నేను రిప్లై ఇస్తాను ఎవరో మీ మాటలకు మోసపోరు ఆర్ఎస్ అండ్ పీబీ మీరు రెచ్చగొట్టాలని చూసిన ప్రజలకు నిజం తెలుసు మాకు స్నేహితులు ఎంతోమంది మాలా మాదిక వర్గానికి చెందిన వాళ్ళు మీరు ఎవరినైతే రెచ్చగొట్టాలని చూస్తున్నారు తెల్లరు లేస్తే వాళ్ళతోనే ఉంటా నా నియోజకవర్గంలో ఎవరో పనికి మన ఓ పది మంది ఉండొచ్చు అన్ని కులాల్లో ఉంటారు మాలా మాదిగా ఇస్ నాట్ ఎన్ ఎక్సెప్షన్ మా రాజుల్లో ఉంటారు పంచమాలలో అన్ని కులాల్లో ఉంటారు స్మాల్ పర్సంటేజ్ సో మీరు ఉత్తేజపరచాలని చూస్తే ఆ కామెంట్స్ చూస్తే సిగ్గు పడతారు మీరు జనం ఆ కింద కామెంట్స్ చూసుకోండి చదువుకోండి నోటుకు వచ్చినట్టు మాట్లాడకండి వర్గాల మధ్య కలిసిమెలిసి ఉంటున్న వర్గాల మధ్య అక్కడికి మీరు ఏదో ఇంకా యూనిఫామ్ వేసుకున్నా కూడా మా పరిస్థితి ఇంతేనా ఏంటా ఏం మాట్లా అర్థం పద్ద లేకుండా ఏమొచ్చింది మీ పరిస్థితి రెండు పార్టీలు మారారు రెండుసార్లు మూడు సార్లు ఎలక్షన్ పోటీ చేశారు సరే ప్రజలు తిరస్కరించారు ఏమొచ్చింది మీ కష్టం అక్కడికి మిమ్మల్ని ఏదో కష్టపెట్టేసినట్టు పివి సునీల్ కుమార్ ఎంత ఎన్ని వందల కోట్లు తోచాడో తెలుసా పివి సునీల్ కుమార్ నేను చెప్పడం కాదు పివి సునీల్ కుమార్ గురించి తన వైఫ్ తెలంగాణ కోర్టులో హైకోర్టులో వేసిన పిటిషన్ ఇంకా ఉంది గృహహింస అంటే ఒక భార్య ఒక భర్తని గృహహింస చేస్తున్నాడు అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ గా అది మీకు తెలీదా అతను మామ సుబ్బారావు గారు వెనుమాక సుబ్బారావు మా అడు అంత అవినీతి ఇంకొక లేడీని హైకోర్టులో చేసేశాడు తెలుసా ప్రవీణ్ కుమార్ గారు మీకు తెలుసా ఏపీ హైకోర్టులో పెండింగ్లో ఉంది ఇంకా కేసు రాకుండా మేనేజ్ చేస్తున్నాడు సరే ఎలా మేనేజ్ చేస్తున్నాడో అతనికే తెలియదు ఎందుకు రాలేదో నాకు తెలియదు కేసు అయితే ఉంది ఇంతలోపు ఇతను పెట్టి హెరాస్మెంట్లుగా ఆయన పాపం చనిపోయాడు వయసులో పెద్ద అయినప్పటికీ కూడా కేవలం ఈ హెరాస్మెంట్గా చనిపోయాడు సుబ్బారావు గారు సో తన మామ నీచుడని లంచగొండని ఆయన భార్య ఇతనితో ఇద్దరు పిల్లల కన్నా భార్య కూడా ఇతని గురించి చాలా దారుణంగా మరి ఉండదున్నట్టు చెప్తూ మరి అక్కడ కోర్టులో ఫైల్ చేస్తే ఎవరిని మోసం చేస్తారండి ప్రవీణ్ కుమార్ గారు ఆ సంగతులు చెప్పండి ఏదో మెడల్ వచ్చింది మెడల్ వచ్చిందంటే మెడల్ ఎలా వస్తుందో ఈ కేసుల సంగతి ఏంటి వై యూ ది ఫైల్ ద కేస్ ఆర్ యు అవేర్ ఆఫ్ ఎట్ ఏమీ తెలీదు మహానుభావుడు అని చెప్పి మీరు సర్టిఫికెట్ అక్కడికి మీరు ఇక్కడో మహానుభావుడు ఎన్నో సర్టిఫికెట్ ఇస్తే వాళ్ళందరూ నమ్మేస్తారు అందరికీ తెలుసు ఇతను ఎంత అవినీతి పరుడు అందరికీ తెలుసు లేటెస్ట్గా కూడా నేను కంప్లైంట్ ఇచ్చా ఏసీబీకి అన్ని సాక్ష్యాలతో అన్ని వివరాలతో ఎంత ఎంత అమౌంట్ వేరే వాళ్ళు పేర్ల మీద డ్రా చేసి ఇతను తీసేసుకున్నాడో అన్ని వివరాలు ఉన్నాయి పైగా కోర్టు కొట్టేసిందని చెప్తారా ప్రవీణ్ కుమార్ గారు సుప్రీంకోర్టు రెండు సంవత్సరాలు నా పోరాటం తర్వాత హీరింగ్ వస్తే హైకోర్టు ఏముంది అని అడిగితే హైకోర్టు వెళ్ళమన్నారు ఇంకా హైకోర్టులో నేను సిబిఐ ఎంక్వైరీ అడిగింది ఉంటే సరే ఒక మంచి ప్రభుత్వం వచ్చింది గతంలో తానా అంటే తందానా అనేవాడు ఆ ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి తానా అంటే ఈ సునీల్ కుమార్ తందానా అనేవాడు పనికి మాల ఆఫీసరు ఆ విజయపాల్కి నన్ను కొట్టినందుకుగానే వెంటనే నెక్స్ట్ మంత్ ఎక్స్టెన్షన్ తెచ్చుకున్నాడు క్యారర్ ఎస్పీ ఎప్పుడైనా క్యారర్ ఎస్పి ఎడిషనల్ ఎస్పి అసలు అంతే సరే ఏదో అయితే అవ్వచ్చేమో అవ్వలేదు కానీ అనుకుందాం మీ లెక్కల్లో విజయపాల్ ఉత్తముడు ఇతను ఉత్తముడు మీ దృష్టిలో అయితే అయి కన్ఫర్మ్డ్ కోర్ట్ యాడ్ కన్ఫర్మ్ దట్ యాజ్ పర్ ద మెడికల్ రికార్డ్ ఇట్ ఈస్ ఎవిడెంట్ అని చెప్పి నాకు బెయిల్ ఇచ్చారు తర్వాత నేను కేసు రిజిస్టర్ చేశా ఏమి కంప్లైంట్ చదువుకో అమ్మా చదువుకోకుండా దేనికి మాటలు కంప్లైంట్లో స్పష్టంగా చెప్పా సునీల్ కుమార్ రోల్ ఏంటన్నది చదువుకోకుండా సునీల్ కుమార్ గురించి ఏమీ చెప్పలేదు అధికారి పాప బాధ ఏటా మీ ఎవ్వరూ కూడా నిజమైన దళితులు ఎవరు కూడా మీ ట్రాప్లో పడరు ఏదో పది మంది అంబేద్కర్యన్స్ ఆయన ఆర్గనైజేషన్లో తన కిరా ఇచ్చి పోషించే వాళ్ళు నలుగురు రోడ్డు ఎక్కితే ఎక్కొచ్చు నిజమైన దళిత సోదరుడు ఎవడో కూడా ఇలాంటి అక్రమాన్ని సహించరు ఒక ఎంపీని తీసుకెళ్ళి బాధేస్తే ఊరుకుంటారా ఊరుకుంటారండి ప్రవీణ్ కుమార్ గారు తిరిగి పోరాడరా న్యాయం కోసం అప్పుడు ఆ ముఖ్యమంత్రిలో పనికి మాలినాడు ఇతను పనికి మాలినాడు కాబట్టి ఆ ముఖ్యమంత్రి మీద ఇతని మీద అందరి మీద పోరాడాల్సి వచ్చింది గుండెల మీద చేతి చెప్పనండి జగన్మోహన్ రెడ్డిని ఇతనికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడా లేదో ఇతను నిజంగా జేసేస్ అని సరే మీరు బుద్ధుడు ఫ్యాను ఇతను జేసెస్ ఫ్యాను కానీ ఓకే ఇది మటుకు హిందూ సర్టిఫికేట్తోనే ఆయన ఉద్యోగం తీసుకున్నాడు బ్రిటిష్ వాడ బ్రిటిష్ వాడ పూజించుకుంటానికి నాకు దేవుణ్ణి ఇచ్చావు ఒక చర్చిని ఇచ్చావు అని అతనే మాట్లాడాడు కానీ సెలెక్ట్ అయింది అందులోనమ్మ హిందువుగా చలమని అయ్యేది హిందువుగా సరే ఈ ఆస్పెక్ట్ కాదు నేను ముఖ్యంగా చెప్పాల్సింది మీరు అబద్ధాలు చెప్పారు ప్రవీణ్ కుమార్ గారు ఆ వీడియోలో సరే ఆ వీడియో ఎంతమంది చూసుంటారో అది వేరే విషయం సబ్స్క్రైబర్సే తొమ్మిది వేలు దాన్ని ఇప్పుడు నేను చెప్పేది చాలా ఎక్కువ మంది చూస్తారు లక్షల్లో చూస్తారు ఓవరాల్గా సో అది కూడా విఘ్నోడ్ కానీ మీ ప్రయత్నం ఉంది చూశారు ఏదో ఒక టార్గెట్ ఎవరో నలుగురు ఐదుగురికి వెళ్ళాలి వెళ్తే అమ్మమ్మ వీళ్ళందరూ ఒకటే పోతారేమో ఎందుకు వచ్చిందిరా బాబు రఘురావరాజు కేసుని పక్కన పెడదామని నాయకులు చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక విజ్ఞప్తి మీరు గతంలో ఇలా అన్నారు అంతే చేస్తున్నారని ఏంటి ఈ మాటలేంటి ఎలా సెలెక్ట్ అయిపోయారండి మీరు ఐపీఎస్కి సరే రిజైన్ చేశారు సంతోషం ఏదైనా ఒక మాట మాట్లాడే ముందు ఇవి కూడా టాక్ టు మీ మిస్టర్ ప్రవీణ్ ఇప్పుడు టాక్ టు మీ గివెన్ యూ ద ఇన్ఫర్మేషన్ ఆ మిలిటరీ హాస్పిటల్ రిపోర్ట్స్ ఇస్తాను ప్రవీణ్ if you want you can call me you can call me i am sure you, you must be having my number many of your friends have approached me earlier they have my number approach me i will give you the supreme court papers what did they write in the judgement you yourself can obtain it from the net i'll give you the military hospital reports take back your words don't support these kind of యూ స్టిల్ యూ మైట్ బి హ్యావింగ్ సమ్ ఇమేజ్ ఇన్ ద మైండ్స్ ఆఫ్ సమ్ పీపుల్ ఇన్ తెలంగాణ డోంట్ లూజ్ దట్ బై సపోర్టింగ్ దీస్ కైండ్ ఆఫ్ క్రిమినల్ యానిమల్స్ ఐ బిన్ బ్యాడ్లీ బ్రిటన్ అప్దమ్ సాగు తప్పి బ్రతికేనాయా ప్రవీణ్ కుమార్ ఏంటి నోటి వచ్చినట్టు మాట్లాడాడు నువ్వు ఖండించవానా మళ్ళీ చెప్తున్నా మీ మాటలకి మీరు రెచ్చగొట్టే విధానానికి ఏ మా రాష్ట్రంలో మా కూటమిలో ఎవరు భయపడేది లేదు న్యాయం జరుగుతుంది న్యాయం జరిగేదాకా నేను ఫైట్ చేస్తాను వదిలే ప్రసక్తే లేదు బట్ మీకు నిజంగా నిజాలు తెలియకపోతే తెలుసుకోవాలని ఉంటే ఐఎమ్ రెడీ టు గివ్ యు ద ఇన్ఫర్మేషన్ స్టాప్ దిస్ దుష్ ప్రాపగాండా మిస్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ డోంట్ సపోర్ట్ సచ్ క్రూయల్ క్రిమినల్ ఎలిమెంట్స్ లైక్ పివి సునీల్ కుమార్ అండ్ విజయ్ పాల్ అతను ఎంత వరుసగా నాతో బిహేవ్ చేశాడో నాకు తెలుసు ప్రవీణ్ హౌ ద హెల్ యూ నో ఐ నో ఐ నో దా ఎంత మెంటల్ లాగ నేను అనుభవించాను నాకు తెలుసు చావు దగ్గరికి వెళ్ళొచ్చిన మిస్టర్ ప్రవీణ్ కుమార్ నువ్వెవర్నో రెచ్చగొట్టాలని చూస్తే రెచ్చిపోయేవాడో లేడు మీ మాటలకు పడిపోయేవాడేవాడు లేడు సరే కలుద్దాం ఎక్కడో దగ్గర కలుస్తాం మనం కలిసినప్పుడు చెప్తాను కావాలన్నప్పుడు చెప్తాను క్రిమినల్స్ని వెనకేసుకు రావద్దు ర్యాప్ శివ ప్రవీణ్ కుమార్ గారు ఇట్స్ మై రిక్వెస్ట్ యూ ఐ హోప్ యూ వుడ్ సెటిల్లీ సీ ఇట్ అండ్ యూ వుడ్ కాల్ మీ థ్యాంక్ యూ